హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో కాకరకాయ పులుసు ఎలా చేయాలో తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయల్ని దానిపైన ఉండే పుట్టుని బాగా జుమురేసి ఈ విధంగా రౌండ్గా కోసుకోవాలి. రౌండ్గా అయినా కోసుకోవచ్చు, మీ ఇష్టం, ఎలాగైనా కోసుకోండి కాకరకాయల్ని. దాని లోపల ఉండే గింజలన్నీ తీసేయాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా కాకరకాయ లోపల ఉండే గింజలన్నీ తీసేయాలి. ముందుగా మనం చింతపండును కొంచెం నానబెట్టుకోవాలి, సరిపడా చింతపండు, టమోటాలు, అలాగే ఆనియన్స్ కూడా తీసుకొని కట్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని కాకరకాయలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ముందు కాకరకాయల్ని కాకరకాయలో సాల్ట్ కొంచెం, పసుపు కొంచెం వేసి బాగా వేగించుకోవాలి. కాకరకాయలో చేదు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకోసమని పసుపు ఉప్పు వేసి బాగా వేయించుకుంటే చేదు అనేది తెలియదు మనకి. బాగా వేయించుకోవాలి ఎర్రగా అయ్యే వరకు కాకరకాయల్ని. చూస్తారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. కాకరకాయలు బాగా వేగిన తర్వాత చూసారు కదా, ఈ రకంగా రావాలి కాకరకాయలు. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కూర చేశారంటే కాకరకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా తింటారు కాకరకాయల కూర. అదే ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడేంత వరకు వేగనివ్వాలి. అందులో ఆనియన్స్ వేసి బాగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ కూడా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయలను అయితే వేసేయాలి. అవి బాగా మగ్గనివ్వాలి. కాకరకాయల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. దాని తర్వాత టమోటాలు వేసేసి ఇంకొంచెం మగ్గిన తర్వాత దాని తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసి కొంచెం మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. వెల్లుల్లి రెబ్బలు మగ్గిన తర్వాత కొద్దిగా కారపొడి, పసుపు కొంచెం, అదేవిధంగా ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా వేరుశనగ గింజలు వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. అది మర్చిపోయాను ఫ్రెండ్స్ చూపించడం అనేది. మీరైతే ముందుగానే ప్రిపేర్ చేసుకోండి. ఈ పొడులన్నీ బాగా కలుపుకోవాలి. కింద అడుగు భాగం మాడకుండా చూసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనం దీ మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసునైతే పోసుకోవాలి తర్వాత. అలాగే వేరుశనగల పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని కొంచెం ఉడకనివ్వాలి. కారపు వాసన పోయేంత వరకు ఉడికిన తర్వాత ఎక్కువ నీళ్ళను పోసి, చూసారు కదా, ఈ విధంగా నీళ్ళను పోసి ఉడికే విధంగా పోసి, మరీ ఎక్కువ పోయకుండా ఈ విధంగా చిక్కగా ఉడికిన తర్వాత సర్వ్ చేసుకోండి friends. Thank you for watching. Like, share, subscribe friends.